నేను నెలకి మూడు వేలు కట్టానండి. వెయ్యి రూపాయల నుంచి కట్టొచ్చు సిప్లో. నేను మూడు వేల రూపాయలు కట్టాను. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. యూట్యూబ్లో ఎక్కడ చూసినా సరే, టీవీలో వార్తలు చూసినా సరే అండి, బంగారం రేటు హై అయిపోతుంది, పెరిగిపోతుంది, పెరిగిపోతుంది అని వార్తలు ప్రతిరోజు చూస్తూ ఉన్నామండి మనం. అలానే తగ్గినప్పుడు కూడా బీభత్సంగా పడిపోయింది అని చెప్తూ ఉన్నారు. ఆ పడిపోయిన రేటు వందల్లో ఉంటే పెరిగేది మాత్రం వేలల్లో ఉంటుంది. గోల్డ్ అనేది మన సాంప్రదాయాల్లో ముఖ్యమైందండి. ఎందుకంటే పిల్లల పెళ్ళిళ్ళు లేదా శుభకార్యాలు ఇటువంటి ఏ అంశమైనా సరే గోల్డ్తో ముడిపడి ఉంటుందండి. అంతేకాకుండా అసలు ఆస్తులు కొనే విషయం కూడా నాలాంటి దానికైతే గోల్డ్తోనే ముడిపడి ఉంటుందండి. నాలానే మన ఫ్యామిలీలో చాలామంది ఉంటారు. ముఖ్యంగా పిల్లలు ఉన్నవాళ్ళు గోల్డ్ కొనుక్కోండమ్మా, వాళ్ళ పెళ్ళి ఆ టైంకి బాగా పెరిగిపోతుంది రేటు, కాబట్టి పిల్లల అవసరాలకి ఉపయోగపడుతుంది, కొంచెం గోల్డ్ సేవింగు ఉంటుంది. అవసరమైనప్పుడు ఎన్ని అవసరం ఏదైనా సరే అండి, మనం గోల్డ్ని వాడుకోవచ్చు కదా. అంటే మనీతో సమానమైన లిక్విడిటీ ఉన్నది, మారకం ఉన్నది ఒక గోల్డ్కి మాత్రమే, బంగారానికి మాత్రమే. అందువల్ల నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను. అట్లానే నేను బంగారం కొనటం వల్ల ఎప్పుడు లాభపడ్డాను ఆ విషయం మీతో చెబుతూ ఉంటానండి. మీరు కూడా అలా కొనుక్కోవచ్చు కదా అని చెప్పి. ఇదేదో కళ్ళబొల్లిగా కల్పించి చెప్పటం ఇలా కాదండి, మీ అందరికీ తెలుసు కదా నేను ఎలా కొన్నాను, మొదటి నుంచి ఎట్లా కొన్నాను, ఏంటి అవన్నీ కూడా వివరంగా చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఈ విధంగా కూడా సేవ్ చేసుకోవచ్చు అని, అట్లనే మీ దగ్గర ఉన్న కొద్ది మొత్తంతో కొనుక్కోండి, ఇలాంటివన్నీ కూడా చెప్తూ ఉంటాను కదా. మనం పాత ఇంట్లో ఉన్నప్పుడు నేను ఒక వీడియో పెట్టానండి, ఒక బిర్యానీ ఖర్చు సేవ్ చేసి గోల్డ్ కొనుక్కోవచ్చు అని ఒక వీడియో పెట్టాను. త్రీ ఇయర్స్ బ్యాక్ అండి. అది ఇరవై ఒకటి నవంబరు ఇరవై ఒకటో సంవత్సరంలో పెట్టాను. ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను, మీరు చూడండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అప్పుడు నేను సిప్లో గోల్డ్కి పెట్టానండి. అప్పుడు వీడియోలో కూడా చెప్పాను, ఇలా మా ఫైనాన్షియల్ అడ్వైజర్ ఉదయ్ గారిని రమ్మన్నాను. సిప్లో అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని ఉంటుంది. అది రెండు రకాలుగా ఉంటుంది, గోల్డ్లో పెట్టచ్చు లేదా షేర్స్లో పెట్టచ్చు. నేను గోల్డ్లో కొద్ది అమౌంట్ పెట్టానండి. అంటే నాకు ప్రతి నెల వచ్చే అమౌంట్ కొంచెం ఉన్నదన్నమాట అండి. దాన్ని దేనిలోకి అందులో ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పి ఇరవై ఒకటో సంవత్సరం డిసెంబర్ అండి, స్టార్ట్ చేసింది. అంటే నవంబర్ ఇరవై ఒకటిన నేను పిలిచి మాట్లాడటం జరిగింది. ఆ రోజే నేను వెంటనే వీడియో కూడా పెట్టాను. నేను ఇలా సిప్లో పెడుతున్నాను, మీరు కూడా పెట్టుకోండి అమ్మా, ఎవరినన్నా అడగండి, వివరాలన్నీ తెలుస్తాయి అని చెప్పి. ఇప్పుడు గోల్డ్ ఇంత రేటు పెరిగిపోయింది కదా, అసలు ఆ సిప్లో పెట్టిన అమౌంట్ ఎలా ఉన్నది, ఏ రకంగా ఉన్నది అనేది తెలుసుకుందామని అని చెప్పి ఉదయ్ గారికి ఫోన్ చేశా. అదేంటమ్మా అప్పటి నుంచి మీరు చూసుకోలేదా అని ఎవరన్నా అనొచ్చు. లేదంటే అది నేను తక్కువ అమౌంటే పెట్టాను, లాంగ్ టర్మ్ కనే అందులో పెడుతూ ఉన్నాను అనమాట. అది తక్కువ అమౌంటే కదా, దాన్ని ఏం తీసుకుంటాము అన్నట్టు నేను అసలు దాని వంక చూడలేదు. నెలకి మూడు వేల రూపాయలు నేను ఇన్వెస్ట్ చేశానండి గోల్డ్ ఈక్విటీల్లో. నెలకి మూడు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేశాను. ఇప్పటికి ముప్పై తొమ్మిది నెలలు అయ్యిందండి కరెక్ట్గా. ఈ ముప్పై తొమ్మిది నెలలకి గాను నేను లక్ష పదహారు వేల తొమ్మిది వందల చిల్లర, లక్ష పదిహేడు వేలు అనుకోండి, లక్ష పదిహేడు వేల రూపాయలు నేను ఈ సిప్లో గోల్డ్కి కట్టాను. అది ఇప్పుడు ఎంత ఉందో తెలుసా అండి? లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయలు ఉన్నదండి. ఇదిగోండి, ఇరవై ఒకటో సంవత్సరంలో నవంబరు ఇరవై ఒకటో తారీఖున వీడియో పెట్టాను. అప్పుడు మాట్లాడి ఓకే చేశాను. డిసెంబర్ నుంచి ప్రతి నెల మూడు వేలు గోల్డ్లో ఇన్వెస్ట్ చేశానండి. ఈ నెల వరకు అంటే ముప్పై తొమ్మిది నెలలకి గాను లక్ష పదిహేడు వేల రూపాయలు నేను ఇన్వెస్ట్ చేస్తే లక్ష డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై మూడు రూపాయలు అమౌంట్ నాకు అందులో ఉన్నదండి. యాభై ఏడు వేల ఏడు వందల చిల్లర లాభంలో ఉన్నాను అనమాట అండి. పెట్టిందేమో లక్ష, అర లక్ష లాభంలో ఉన్నాను. అంటే గోల్డ్ అనేది ఎప్పుడు పెరగటమే కానీ తరగటం లేదు. తరిగిన మధ్యలో ఒకటి రెండు సార్లు తరిగినా మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, అది ప్రత్యక్షంగా ఈరోజు చూసుకుని సరే మీకు కూడా చెబుదాము ఈ వివరం అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఇదే నేను షేరుల్లో కూడా కొంచెం పెట్టాను. అంటే సిప్లోనే, ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లోనే ఒక మూడు వేలేమో గోల్డ్కి పెట్టాను, ఐదు వేలేమో షేర్స్కి పెట్టాను. ఇప్పుడు మార్కెట్ డౌన్లో ఉన్నది కదండి, ఈ షేర్స్ ఏమో తగ్గిపోయి ఉన్నది, గోల్డ్లో పెట్టినవి మాత్రం మంచి లాభంలో ఉన్నదండి. ట్వంటీ సిక్స్ పర్సంటేజ్ లాభంలో ఉన్నదంటండి. అది మీకు కొంచెం వివరంగా చూపిద్దామని నేను చేస్తూ ఉన్నాను వీడియో. ఏంటంటే మీరు గొప్పలు చెప్పుకోవటానికి చేస్తున్నారా అని ఎవరన్నా అనుకోవచ్చు. లేదండి, మిమ్మల్ని మోటివేట్ చేసినట్లుంటుందనే ఉద్దేశంతో నేను వివరంగా చెప్తూ ఉంటాను అన్నమాట. ఎందుకంటే మనం కొంచెం ఒక్కోసారి ఆలోచన కరెక్ట్గా ఉండదా, ఏం కడతాంలే, ఆ నెలకు వెయ్యి కట్టడమా, ఆ రెండు వేలు కట్టడమా, ఎప్పటికి కడతాం, ఎప్పటికి కొంటాం, ఇట్లా కూడా అనుకుంటూ ఉంటాం కదా. ఆడపిల్లలు మగపిల్లలు ఎవరైనా అవనియండి, వాళ్ళ పేరున కేవలం షేర్స్ కాకుండా సిప్లో గోల్డ్కి కూడా కడితే, గోల్డ్ ఎప్పుడు ఆల్ టైమ్ రికార్డ్ ఎప్పుడు పెరగటమేనండి. అందుకనే గోల్డ్ కూడా కట్టుకోండి అని చెప్తూ ఉంటాను కదా, అందుకనమాట. సపోజ్ మీరు నెలకి ఒక వెయ్యి రూపాయలే ఇన్వెస్ట్ చేయగలిగారు, ఆ వెయ్యి రూపాయలే కట్టుకోండి. రెండు వేలు చేయగలరు, మూడు వేలు చేయగలరు, ఐదు వేలు, పోనీ పదివేల రూపాయలు చేయగలరు. ఇంకా మీ ఇష్టం ఎంతైనా చేసుకోవచ్చండి.
అంటే మనం ఇబ్బంది పడకుండా లాంగ్ టర్మ్లో కట్టేలాగా చూసుకోండి. మీకు ఒక ఐదారేళ్ల పిల్లలు ఉన్నారండి, లేదా ఇప్పుడే పాప పుట్టింది, లేదా పదేళ్ల పాప ఉన్నది, పాప మ్యారేజ్ అవసరాలకి గోల్డ్ దాయాలని అనుకుంటున్నారు. మీరు లంసంగా గోల్డ్ కొనటం, లంసమ్ అమౌంట్ తీసుకెళ్ళి గోల్డ్ కొనటం అనే కన్నా కూడాని ఇలాంటివి కూడా అది ఉంటే అది కూడా చేసుకోండి. ఒక బిస్కెట్ లాంటిది కొనుక్కుని పక్కన పెట్టి ఉంచండి. బిస్కెట్ అంతది కొనలేమండి, పోనీ ఎన్ని గ్రాములు వస్తే అంతన్నా కొని పక్కన పెడుతూ ఉండండి అని చెప్తూ ఉంటాను కదా. అయితే మీకు అందులో ఒక ప్రాబ్లం ఉంటుందండి. సిటీల్లో కానీ పెద్ద షాపుల్లో కానీ ఎక్కడైనా సరే మనకి విఏ వేస్తారు, అలానే జిఎస్టీ కూడా ఉంటుంది. మళ్ళీ మనం దాన్ని మార్చి వస్తువు చేసుకునేటప్పుడు కూడా, చేయించుకునేటప్పుడు కూడా మళ్ళీ సేమ్ విఏ ఉంటుంది, జిఎస్టీ రెండు పడుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ పడుతుంది. కాకపోతే మనం ఏంటంటే విడిగా దాయలేం కాబట్టి అలా దాచుకోండి అని చెప్తున్నా. మీకు దీనిలో అనుకోండి, ఇప్పుడు నేను చెప్పిన సిప్ లాంటి దానిలో అనుకోండి, ఇక భౌతికంగా గోల్డ్ ఉండదు, గోల్డ్ ఏమో మన చేతిలో ఉండదు, గోల్డ్ ఏమి భౌతికంగా మనం భద్రపరుచుకోవాల్సిన అవసరం ఉండదు, కడుతూ ఉంటాం అనమాట, జమ అవుతూ ఉంటుంది. మనకి సర్టెన్ అమౌంట్ అయిన తర్వాత లేదా మనకి అవసరం ఇప్పుడు అవసరం అని అనుకున్నప్పుడు మనం క్యాన్సిల్ చేసుకుని ఆ అమౌంట్ తీసుకుంటే ఆ రోజు ఉన్న గోల్డ్ ప్రైస్ మనకి వస్తుందన్నమాట అండి. ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి మనం గోల్డ్ కొనుక్కుని వస్తువు కొనుక్కోవచ్చు. అంటే మనం ఆడతా పాడతా కట్టినట్లుగా కట్టొచ్చు అన్నమాట అండి. అందుకనే అంటున్నాను, ఎక్కువ బరువుని నెత్తి మీద పెట్టుకోవద్దు. వెయ్యి రూపాయల నుంచి మీరు ఎంతైతే సేవ్ చేయగలరో అంత కూడా ఈ గోల్డ్ ఈక్విటీల్లో పెట్టుకోండి. నేను నెలకి మూడు వేలు కట్టానండి, వెయ్యి రూపాయల నుంచి కట్టొచ్చు సిప్లో. నేను మూడు వేల రూపాయలు కట్టాను, అది లక్ష పదిహేడు వేలు కడితే లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయలు ఉందండి. ఇది ఎవరన్నా కొంచెం మోటివేషన్గా అన్నా తీసుకుంటారు, అవును అమ్మ పెట్టింది, ఇదిగో ఇంత పెట్టింది, ఇంత వచ్చింది అని చెప్పి చూసి మీరు కూడా ఇలాంటి వాటిల్లో ముందడుగు వేస్తారనే ఉద్దేశంతో కొంచెం వివరంగా చెప్తూ ఉంటాను అనమాట అండి. ఎందుకంటే ఇలా ఒక మాట చెప్పేవాళ్ళు లేకే మనం చాలాసార్లు చాలా నష్టపోతూ ఉంటాం. నాకు వచ్చే కామెంట్స్లో కూడా, అమ్మ మీరు ఇంతకు ముందే ఎందుకు పరిచయం అవ్వలేదు మాకు, నేను డబ్బులన్నీ కూడా చాలా వేస్ట్ చేసేసాను, ఇట్లా గోల్డ్ కొనుక్కుని ఉంచుకుంటే కనుక ఈనాడు చాలా మాకు కలిసి వచ్చేది అని చాలామంది పెడుతూ ఉంటారు. అది మనం ప్రతి ఒక్కళ్ళం ఫేస్ చేసేదే అండి. ఈవెన్ నేను కూడా ఒక్కొక్కసారి గోల్డ్ విషయంలో పొరపాటు చేసి నెగ్లెక్ట్ చేసి తీసుకోకుండా ఉండటం అలా కూడా జరిగింది. కానీ చాలా మటుకు తీసుకున్నాను కాబట్టి హ్యాపీ. పిల్లలు ఇద్దరు పెళ్ళిళ్ళు హ్యాపీగా చేయగలిగాను, నా గోల్డ్ నాకున్నది, ప్రతి అవసరానికి కూడా గోల్డ్ని వాడుకున్నాను. ఇప్పుడు కూడా అండి, ఇప్పుడు కూడా నా అవసరాలకి గోల్డ్నే వాడుకున్నాను.
ముఖ్యంగా ఈరోజు వీడియో నేను చెప్పేది ఏంటంటే, నేను పెట్టిన సిప్పు ఇరవై ఒకటి డిసెంబర్ అప్పుడు పెట్టింది. ఇరవై ఒకటి అంటే ఇరవై రెండు జనవరి వేసుకోండి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇది ఇరవై ఐదు, మొత్తం ముప్పై తొమ్మిది నెలలు అయిందండి. ముప్పై తొమ్మిది నెలలకి గాను యాభై ఏడు వేలు ఎంతో వచ్చింది కదండి. అంటే ట్వంటీ సిక్స్ పర్సెంట్ లాభంలో ఉన్నదనమాట. నా మాట విని మీరు చక్కగా ఇలా సిప్లో ఇన్వెస్ట్ చేయండి. మీకు ఒక డౌట్ రావచ్చు, సిప్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎలా, మాకు తెలియదమ్మా అని కూడా కామెంట్లో పెడుతూ ఉంటారు. ఏమండి, ఈ గోల్డ్ ఈక్విటీలు అన్నవి మార్కెట్లో చాలానే రిలీజ్ అవుతూ ఉంటాయి. నేను నిప్పాన్ కట్టానండి. ఎస్బీఐ ఉంటుంది, హెచ్డిఎఫ్సి ఉంటుంది, బిర్లా ఉంటుంది, ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. గోల్డ్ది షేర్స్ లాగా కాదు కాబట్టి గోల్డ్ది ఇంచుమించు అన్నీ ఒకటే రేటు ఉంటాయి కాబట్టి మీరు ఎక్కడైనా కట్టుకోవచ్చండి. ఎందుకంటే అది మార్కెట్ ప్రైసే కదా, గోల్డ్ ప్రైస్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఒకటే ఉంటుంది. అదే మీరు షేర్స్లో పెట్టారనుకోండి, సిప్పులోనే షేర్స్లో అనుకోండి, ఆయా కంపెనీ ఏ షేరుల్లో పెడితే దాన్ని బట్టి పెరుగుదల తగ్గుదల ఉంటుంది కాబట్టి గోల్డ్ అలా ఉండదు కాబట్టి మనకు ఒకటే మార్కెట్. మీకు అర్థమైందండి? ఇప్పుడు మనం రెండు రకాలుగా నేను పెట్టాను సిప్పు అని అన్నాను. ఒకటి గోల్డ్ ఈక్విటీలు, ఇంకొకటి షేర్స్ దాంట్లో పెట్టానండి. ఒకే రోజున రెండిటిల్లో పెట్టాను. గోల్డ్ది ఎక్కువ ఉంది, షేర్స్ది ఇప్పుడు మార్కెట్ పడింది కాబట్టి తక్కువ లాభంలో ఉన్నదనమాట. ఎందుకు అంటే ఇప్పుడు గోల్డ్ రేటు పెరిగి ఉన్నది, ఇప్పుడని కాదండి, కొన్నప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నది. షేర్స్ అలా కాదు, మార్కెట్ డౌన్ అయినప్పుడు పడిపోతూ ఉంటాయి, పెరిగినప్పుడు పెరుగుతూ ఉంటాయి. అలా అలా అని చెప్పి అన్నీ ఒకే దాంట్లో పెట్టడం శ్రేయస్కరం కాదు కాబట్టి రెండుగా విభజించి పెట్టుకుంటాం అనుకోండి. గోల్డ్ ప్రైస్ అయితే ఒకే రకంగా ఉంటుంది కాబట్టి మీరు ఎనీ కంపెనీ ఎక్కడైనా పెట్టుకోండి. మీరు ఎస్బీఐలో పెట్టుకోండి, హెచ్డిఎఫ్సిలో పెట్టుకోండి, బిర్లాలో పెట్టుకోండి, నిప్పాన్లో పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టండి, ఒకటే ప్రైస్ ఉంటుంది కాబట్టి పర్వాలేదు. షేర్స్ అయితే అలా కాదు, కంపెనీని మనం చూస్ చేసుకోవాలన్నమాట. అందుకనే చెప్తున్నా, మీకు అంత తెలియదు అనుకోండి, బ్యాంకుకి వెళ్ళండి. ప్రత్యేకించి ఆ విభాగాలే ఉన్నాయండి. ఎస్బీఐకి వెళ్ళండి, హెచ్డిఎఫ్సికి వెళ్ళండి, వెళ్ళి ఇట్లాగా గోల్డ్ ఈక్విటీలో పెట్టాలని అనుకుంటున్నాం, నెలకెంత ఏంటి ఇవన్నీ మీరు డిసైడ్ అయిపోయి బ్యాంకుకి వెళ్ళండి. వెయ్యి రూపాయలు కట్టొచ్చండి. వెయ్యి రూపాయల నుంచి మీ ఇష్టం. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్త పడతారు అని చెప్పి నేను మరింత వివరంగా ఈ వీడియో చేస్తున్నా. ఏంటండి, పది లక్షలకి చేరువలో ఉన్నదనమాట బిస్కెట్ ఖరీదు. నాకు అది తలుచుకున్నప్పుడు ఒక్కోసారి సంతోషంగా అనిపిస్తుంది, ఒక్కోసారి కంగారు వచ్చేస్తుంది, అయ్యో ఇంకా కొనుక్కోవాల్సిందేమో అని చెప్పి. అందరం అంతే అండి, అలానే అనుకుంటాం. ఆశకి అంతెక్కడండి, అంతే, మానవ సహజం అది. కానీ కొంతలో కొంత బెటరే. నేను బిస్కెట్ కొని బ్యాంకులో పెట్టాను అని చెప్పాను కదా, అప్పుడు తక్కువకే కొన్నానండి. మళ్ళీ చెప్తున్నాను, ఆరు లక్షల ఎనభై వేలకి కొన్నాను. ఇవాల్టి రోజున దరిదాపు పది లక్షలకి చేరువలో ఉన్నది కాబట్టి చాలా లాభంగానే ఉన్నది. నేను లోనుకి పెట్టుకున్నాను కదా, దానికి వచ్చి వడ్డీ వన్ ల్యాక్ వేసుకోండి సంవత్సరానికి. సంవత్సరంలో ఎంత రేటు పెరిగిందో చూడండి. సంవత్సరంలో ఒక మూడు నాలుగు లక్షలు పెరిగిపోయే అవకాశం ఉన్నదండి అదే బిస్కెట్. వడ్డీ ఏమో ఒక లక్ష అవుతుంది. సో పర్వాలేదు, ప్రాఫిటే. నాకు అవసరము తీరింది, గోల్డ్ బిస్కెట్ ఉన్నది, దాని రేటు పెరిగింది. అది కూడా నేను వివరంగా చెప్తూ వీడియో చేశాను. ఈ రోజున మాత్రం సిప్పు గురించి నేను గట్టిగా చెప్తున్నాను మీ అందరికీను. తప్పకుండా జాగ్రత్త పడండి. మీ సేవింగ్స్లో కంపల్సరీ గోల్డ్ సేవింగ్ కూడా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఒక ప్రణాళిక వేసుకోండి. భార్యాభర్త ఇద్దరూ మాట్లాడుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పిల్లల అవసరాలకి మళ్ళీ మనం ఎవరో ఒకళ్ళని అడగటమో లేకపోతే అప్పుడు కంగారు పడటమో ఇటువంటి జరగకుండా ఉండాలి అంటే కొంచెం ముందు జాగ్రత్తగా ఉంటే బెటర్ అండి. సాధారణంగా మగవాళ్ళందరూ నో వద్దు అంటారు, గోల్డ్ అనగానే వద్దు అని అంటారు. కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. గోల్డ్ అనేది ఆభరణం మాత్రమే కాదు, అలంకారం మాత్రమే కాదు, అవసరానికి ఆదుకునేది కూడా. పెరుగుతున్నది కాబట్టి ఇప్పుడు దాన్ని షేర్స్ లాగానే భావించండి. పోనీ ఈక్విటీల్లో ఇట్లాగా సిప్లో పెట్టండి. ఓకేనా అండి? ఎవరన్నా మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మేము జాయిన్ అవుతామమ్మా అని అనుకున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఎందుకంటే నా మాట మీకు ఒక మోటివేషన్ లాగా పనిచేస్తోంది అంటే అంతకు మించిన ఆనందం ఏముంటుందండి. నాకు పెద్ద దాపరికాలు ఇటువంటివి ఏమీ ఉండవండి. అందుకనే మీకు వివరంగానే చూపిస్తున్నాను ఎలా వచ్చింది, ఎలా పెరిగింది నా గోల్డ్ది అని చెప్పేసి. చూసుకున్నప్పుడు సంతోషంగా అనిపించింది అనమాట. మటుకు నాకు నా సంతోషం కానీ ఏదైనా కూడా, ఏ విషయం అయినా కూడా అండి, మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి, నా ఫ్యామిలీతో షేర్ చేసుకుంటే నాకు అది ఆనందం ఇంకా పదింతలు పెరిగినట్లు అనిపిస్తుంది. అట్లానే నా ఈ వీడియో వల్ల ఎవరికన్నా ఇంతైనా ఉపకారం జరిగింది అంటే అంతకు మించిన అదృష్టం, అంతకు మించిన ఆనందం మరొకటి లేదండి. ప్రతి ఒక్కరూ మరింతగా ఆలోచించండి. గోల్డ్ రేటు విపరీతంగా పెరిగిపోతుంది. ఎవరి మాట వినకండి. మీరు పడిపోతుంది, యాభై వేలకు వచ్చేస్తుంది, అరవై వేలకు వచ్చేసేస్తుంది అని చెప్పి మా ఫ్రెండ్సే అంటున్నారు, యాభై ఆరు వేలకు వచ్చేస్తుందంట, నేను రెండు బిస్కెట్లు కొనుక్కుంటా, మూడు బిస్కెట్లు కొనుక్కుంటాను అని చెప్పి అంటుంటే సరే మంచి ఆలోచనే, తగ్గితే ఆ అప్పు సప్పు చేసైనా సరే తల తాకట్టు పెట్టైనా కొనేద్దురు కానీ, కానీ పెరుగుతూ ఉందనుకో దానికి కూడా ప్లాన్ చేసుకోండి అని చెప్తాను నేను. అందుకనే ముఖ్యంగా ఈ సిప్ లాంటి దానిలో పెడితే పెరిగినా లాభమే, తగ్గినా లాభమేనండి. ఎందుకో తెలుసా? మనం పెట్టే మనీ సపోజ్ మార్కెట్ డౌన్లో ఉన్నదనుకోండి, ఎక్కువ వస్తాయి మనకి పాయింట్లు.
అదే ఎక్కువ ప్రైస్లో ఉన్నదనుకోండి, మనం పెట్టిన దానికి ఎక్కువే ఉంటాయి కదా. అర్థమైందండి? మనం స్టార్టింగ్ నుంచి నేను ఇరవై ఒకటి ఎండింగ్ నుంచి కొన్నాను. ఇప్పటికీ అంటే బాగా పెరిగింది కదా, అంటే విపరీతమైన ప్లస్లో ఉన్నాను అనమాట. నాకు అలా అనుకున్నప్పుడు భలే భలే హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా సిప్లో పెట్టండి. షాప్కి వెళ్ళి గోల్డ్ కొనుక్కోవటం, వాళ్ళు తరుగుల మజూరీల రాళ్ళ ఇవన్నీ పక్కన పెట్టండి. అవసరమైనప్పుడు వస్తువు తీసుకోవాలి, ఓకే, కానీ అవసరానికి వాడుకోవటానికి సిప్లో పెట్టండి. ఓకేనా అండి? అంటే బంగారం రెండు రకాలన్నమాట. ఒకటి మనం అలంకరించుకుని ఆనందించి అవసరం తీర్చుకోవటం, పిల్లలకి పెట్టడానికి వీటికి ఒక రకం అయితే, మరో రకం మనం మనీని ఇన్వెస్ట్ చేయటానికి, మనీని దాచుకోవటానికి ఒక మార్గం. రెండు మార్గాలు అన్నమాట, రెండు రకాలు అనమాట గోల్డ్. ఇయ్యి ఈ సిప్ అనేది దాచుకోవటానికి. ఓకే, దీన్ని తక్కువగా కానీ చిన్నగా కానీ ఎవరూ చూడకండి. అమ్మ మా ఇంట్లో ఒప్పుకోరమ్మా, నాకు దాయాలనుంది, ఇలా కూడా ఒక్కొక్కళ్ళు పెడుతూ ఉంటారు. ఏమండి, మీరు ఎంత దాయగలిగితే, మనం చెయ్యాలి అనుకుంటే ఆడవాళ్ళం పట్టుదల ఉంటే ఖచ్చితంగా చేస్తామండి. కొంచెం ఖర్చులు అవన్నీ తగ్గించేసేసుకుంటాము. ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేయాలనుకుంటే మనకు పెద్ద విషయం ఏమీ కాదు కదండి. నెలకొక్కసారి ఫ్యామిలీ అంతా కలిసి ఏ హోటల్కో పార్టీకనో బయటికి వెళ్ళామనుకోండి, ఎంత అవుతుందండి ఖర్చు? అది ఒక్కటి త్యాగం చేసైనా మనం కట్టుకోవచ్చు కదా. అలానే ఫ్యామిలీ అంతా కలిసి ఓ సినిమాకే వెళ్తున్నామండి. సినిమా టిక్కెట్లు, వెళ్ళటానికి ట్రావెలింగు, లోన కొనుక్కునే పాప్కార్న్కే బోల్డంత ఖర్చు అవుతుందండి. ఇవన్నీ కూడా మనం నెలలో ఒక్కటి త్యాగం చేయగలిగితే ఒక సిప్పు కట్టేసుకోవచ్చండి. మన పిల్లల భవిష్యత్తు కన్నా మించినవి ఇవేమీ కాదు కదండి. ఇవన్నీ మనం ఒక యజ్ఞంలాగా తలపెడితే మాత్రం తప్పకుండా ప్రతి నెల సేవ్ చేయగలుగుతామండి. సిప్ దానికి బెస్ట్ మార్గం అండి. వెయ్యో రెండు వేలో ఐదు వేలో ఎంతో కొంతండి సేవ్ చేసి సిప్లో కట్టండి. ఓకేనా అండి? మొత్తం వీడియో నేను ఎంతసేపు చెప్పినా ఇదే మాట అండి, సిప్పులో కట్టండి సిప్పులో కట్టండి అని చెప్పి. <laughs> వాళ్ళు ఏమన్నా నన్ను అంబాసిడర్గా తీసుకున్నారో ఏమోనండి. అదేం కాదండి, గోల్డ్కే అంబాసిడర్ని చేసేసారు నన్ను. మీ అందరి ఫ్యామిలీలో ఒక మదర్ చెప్పినట్లుగా నా మాటను వింటున్నారు కాబట్టి నా మాటగా ఇది తీసుకోండి. ఓకేనా అండి? మీకు ఇష్టం లేకపోయినా సరే అమ్మ చెప్పింది కదా ఇది మంచిదంట అని చెప్పి జాయిన్ అవ్వండి. లాంగ్ టర్మ్కి జాయిన్ అవ్వండి. ఓకేనా అండి? అదేదో ఒక స్కీమ్ లాగా పది నెలలు పదకొండు నెలలు ఇలా కాకుండా తక్కువ అమౌంట్ అయినా సరే కొంచెం ఎక్కువ టర్మ్, ఒక ఐదేళ్ళకి అట్లా పెట్టుకోండి, మూడేళ్లకి, మన ఇష్టం, ఎప్పుడు కావాలన్నా విత్డ్రా చేసేసుకోవచ్చు. కానీ మీరు టైం అలా పెట్టుకోండి. ఓకేనా అండి? ఎలా చేయాలో కూడా చెప్పాను కదండి. మీరు బ్యాంక్కి వెళ్ళి బ్యాంకులో అడగండి, అంతే. లేదు మీకు ఫైనాన్షియల్ అడ్వైజరు ఎవరన్నా తెలుసు, షేర్లు ఇవి ఇవి చేసేవాళ్ళు, అలా వాళ్ళనన్నా అడగండి. ఈ విషయాన్ని మీకు తెలియచేసి మీకు అంతో ఇంతో జాగృతం చేసేయాలి అని చెప్పి నువ్వు నా తపన అనమాట అండి.
ఇదేం ఆనందమో నన్ను ఎవరన్నా అనుకోవచ్చు. నాకు ఇదేదో యూట్యూబ్ పెట్టిన తర్వాత వచ్చిన అలవాటు కాదండి. ఎప్పుడూ ఇదే అలవాటు. మీరు కొనుక్కోండి, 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 చాలా మంచిది, చాలా తక్కువ ఉంది, లేదా నేను కొనుక్కున్నాను మీరు కొనుక్కోండి, ఇట్లా చెప్పటం నాకు ఎప్పుడూ అలవాటు అనమాట అండి. అది మంచి అలవాటే అని అనుకుంటా నేను. అందుకనే భగవంతుడు కొంచెం చల్లగా చూస్తున్నాడు అని కూడా అనుకుంటానండి. ఓకే అండి. పది మంది బాగున్నారనుకోండి, ఆటోమేటిక్గా ఆ పది మందిలో మనం కూడా ఉంటాము. ఒక మంచి మాట పది మందితో షేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ మంచి అంతో ఇంతో మనకు కూడా తిరిగి వస్తుంది. కాబట్టి మనం ఎదుటి వాళ్ళకి కేవలం సాయం అంటే ధన సాయమో ఏదో వస్తు రూపంలో సాయమే కాదండి, మాట సాయం కూడా ఒక్కోసారి చాలా విలువైందిగా ఉంటుంది. ఓకే, నన్ను ఒక అమ్మలాగా ఈ Ammamaatani మీ అమ్మ మాటగా తీసుకుని సిప్లో జాయిన్ అవ్వండి. ఓకేనా అండి? ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.